హలో ఫ్రెండ్స్, ఇది ఆక్సాలిస్ కార్నిక్యులేటా అనే ప్లాంట్ అండి. ఇది ఇది చూడండి, తెలుగులో దీన్ని పులిచింత అంటారు. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. ఇంకా తినేదానికి పనికొచ్చే ఆకుకూర అండి. తింటే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటే గుండెకి ఇంకా రకరకాల అన్నిటికీ పనికొస్తుందని చెప్పారు. దీని పేరు ఆక్సాలిస్ కార్నిక్యులేటా అంటారు. ఇట్లాంటిదే మన దగ్గర ఇంకొక ఆర్నమెంటల్ ప్లాంట్ ఉందండి, చాలా అందంగా ఉంటుంది అది. దాన్ని కూడా చూపిస్తా పదండి. ఇది కూడా పుల్లగా ఉంటుందండి ఆకు. ఇది కూడా పచ్చడి అవన్నీ చేసుకోవచ్చంట దీంతో కూడా చెప్పారు. అదేనండి, మీకు రెండు మొక్కలు చూపిద్దామని ఈరోజు ఈ వీడియో చేశాను. ఇది పులిచింత, ఇది ఆక్సాలిస్ ఆక్సాలిస్ ట్రయాంగులరిస్ దీని పేరు. అదండి, ఈ రెండు కూడా ఒకే జాతికి చెందిన మొక్కలు.